హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. ప్రజారోగ్యంతో చెలగాటమాడుతూ వ్యాపారం చేస్తున్న కావలి పట్టణంలోని ఆర్కే డాబా హోటల్ను నెల్లూరు ఫుడ్ ఇన్స్పెక్టర్ నీరజ సీజ్ చేశారు. ఆహార తనిఖీ అధికారులు మరియు మున్సిపల్ కమిషనర్ బుధవారం కావలి పట్టణంలోని పలు డాబాలు, హోటళ్లను తనిఖీ చేశారు. ఆర్కే డాబాలోని పరిస్థితులు చూసి అధికారులు నివ్వెరపోయారు. అపరిశుభ్రత వాతావరణం, శుచి, శుభ్రత, నాణ్యత లేని ఆహారం చూసి కంగుతిన్నారు. రకరకాల మాంసాలు కలిపి ఉండడం, శాకాహార మాంసాహారాలను కలిపి ఉంచడం, చికెన్లో రంగులు కలిపి ఉండడం, ఎలుకలు తిరుగుతూ ఉండడం, రోజుల తరబడి మాంసం నిల్వ ఉండడం, వంటశాల అపరిశుభ్రంగా ఉండడం గమనించి హోటల్ను అధికారులు సీజ్ చేశారు. విజయదుర్గ లేక్ యూ హోటల్ను తనిఖీ చేసి శాంపిళ్లను అధికారులు తీసుకుని వెళ్లారు.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.